కాకినాడ జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. తన వర్గం కౌన్సిలర్లతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా రాజీనామా చేయించాలని ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. తునిలో మొత్తం 30 మంది కౌన్సిలర్లు ఉండగా 2 ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో 28 మంది కౌన్సిలర్లు కొనసాగుతున్నారు. ఆ 28 మంది కూడా వైసీపీ కౌన్సిలర్లే. ఇందులో 10 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరగా ఒక కౌన్సిలర్ తటస్థంగా ఉన్నారు. మిగిలిన 17 మంది కౌన్సిలర్లు వైసీపీలోనే ఉన్నారు. ఈ నెల 3, 4న గందరగోళ వాతావరణంతో 17, 18న కోరం లేక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. 17, 18న జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికను వైసీపీ కౌన్సిలర్లు దూరంగా ఉంచారు. అయితే కోరం లేకుండా మూడోసారి వాయిదా పడే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి టీడీపీకి దక్కే అవకాశం ఉండడంతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. తన వర్గం కౌన్సిలర్లను వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నామని రాజా చెబుతున్నట్లు తెలుస్తోంది. కాకినాడ జిల్లా తునిలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. తన వర్గం కౌన్సిలర్లతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా రాజీనామా చేయించాలన్న ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. తునిలో మొత్తం 30 మంది కౌన్సిలర్లు ఉండగా 2 ఖాళీలతో ప్రస్తుతం మున్సిపాలిటీలో 28 మంది కౌన్సిలర్లు కొనసాగుతున్నారు. ఆ 28 మంది కూడా వైసీపీ కౌన్సిలర్లే. ఇందులో 10 మంది కౌన్సిలర్లు ఇప్పటికే టీడీపీలో చేరగా ఒక కౌన్సిలర్ మాత్రం తటస్థంగా ఉన్నారు. మిగిలిన 17 మంది కూడా వైసీపీలోనే ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇక ఈ నెల 3, 4న గందరగోళ వాతావరణంతో 17, 18న కోరం లేక మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. 17, 18న జరిగినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు వైసీపీ కౌన్సిలర్లు దూరంగా ఉన్నారు. అయితే కోరం లేకుండా మూడోసారి వాయిదా పడే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. ఈసారి ఎన్నిక జరిగినప్పుడు తాము హాజరు కాకపోయినా మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి టీడీపీకి దక్కే అవకాశం ఉండడంతో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. తన వర్గం కౌన్సిలర్లను వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నారని, అందుకే రాజీనామా నిర్ణయం తీసుకున్నామని రాజా చెబుతున్నట్లు తెలుస్తోంది.